నెల్లూరు టౌన్ హాల్లో క్రికెట్ క్రీడాకారులతో ముఖాముఖి నిర్వహించారు వైసీపీ నేతలు. అనంతరం కిట్లను పంపిణీ చేశారు ఎంపీ విజయసాయిరెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు.
జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ తెలుగు కుటుంబంలో మూలాలు ఉన్నటువంటి వ్యక్తి అన్నటువంటిది కూడా మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఆంధ్ర రాష్ట్రం నుంచి మీరందరూ కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని భవిష్యత్తులో మంచి క్రికెట్ క్రీడాకారులుగా రాణించాలనని భగవంతుడిని నేను ప్రార్థిస్తా ఉన్నాను. వాస్తవాలను విస్మరించకుండా క్రికెట్లో ఆటలో రాణించాలి, ప్రతిభా సామర్థ్యాలు నిరూపించుకుని క్రీడల్లో అత్యున్నత స్థాయికి ఎదగాలని, మీ అందరూ ఎదగాలని నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. అంటే క్రికెటర్లుగా రాణించిన తర్వాత మీకు రాజకీయాల్లో కూడా అవకాశం ఉంటుంది. మీరు సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి మీరు ఎదిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నాలను మీరు కూడా చేయాలి అన్నటువంటిది నేను మనసారా కోరుకుంటా ఉన్నా. భారతరత్న పురస్కారం పొందినటువంటి తొలి క్రికెటర్ సచిన్ టెండూల్కర్ రాజ్యసభకు నామినేట్ అయినటువంటి విషయం కూడా మీకు తెలుసు. ఇక మరి కొన్ని విషయాలు, అతి ముఖ్యమైనటువంటి విషయాలు, నెల్లూరుకి సంబంధించినటువంటి విషయాలు, నెల్లూరు జిల్లా క్రీడల అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలు మీతో పాలు పంచుకోదలుచుకున్నాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉత్తరాంధ్రకి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో ప్రగతి భారత్ ఫౌండేషన్ పేరుతో ప్రతి సంవత్సరం కూడా క్రికెట్ పోటీల్ని నిర్వహించేవాళ్ళం. దానిలో ఇంచుమించు పాల్గొని నెల్లూరు రూరల్, నెల్లూరు టౌన్, కోవూరు కానీ, మన కావలి కానీ, ఉదయగిరి, కందుకూరు, ఆత్మకూరు, మన నెల్లూరు పార్లమెంటు జిల్లాలకు సంబంధించి మన రాబోయేటటువంటి సంవత్సరంలో అప్పటి నుంచి ప్రారంభించి ఒక మంచి క్రికెట్ని ప్రతి సంవత్సరం కూడా క్రికెట్ పోటీలు నిర్వహిస్తామనని ప్రగతి భారత్ తరఫున మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. మొగళ్ళపాలెం అనేటటువంటి గ్రామంలో, అంటే ప్రభాకర్ రెడ్డి అన్న గారి కాన్స్టిట్యున్సీలోకి నెల్లూరు రూరల్లోకి వస్తుంది. అక్కడ Sports authority of Andhra Pradesh SAAP నూట యాభై ఎకరాలు కొనిపెట్టింది. గతంలో కొన్ని సంవత్సరాల క్రితం భారీ ఎత్తున క్రికెట్ కాంప్లెక్స్, ఒక క్రీడల కాంప్లెక్స్ అన్నటువంటిది మనం ప్లాన్ చేశాం. కొన్ని కారణాల వల్ల అది మెటీరియలైజ్ కాలేదు అన్నటువంటి విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. మన శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి మన అభ్యర్థులందరూ కూడా ప్రభాకర్ రెడ్డి అన్నతో పాటు అందరూ కనీసం అందరం కూడా దీన్ని ఒక మేనిఫెస్టోలో పొందుపరిచి, మన పార్లమెంటుకు సంబంధించి మేనిఫెస్టోలో పొందుపరిచి ఈ యొక్క హామీని ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ నూట యాభై ఎకరాల పరిధిలో ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ డెవలప్ చేయడం జరుగుతుంది. బాస్కెట్ బాల్ ఒకటి, వాలీబాల్ ఒకటి, tennis, badminton, walking track, go karting, gym, yoga Mandir, swimming pool, sauna bath, family park, amusement park. ప్రతి సంవత్సరం ప్రతి ప్రగతి భారత్ ఫౌండేషన్ తరఫున క్రికెట్ పోటీలు, ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఈ యొక్క నెల్లూరు పార్లమెంటుకి ఒక వరం కాబోతుంది అన్నటువంటి విషయంలో సందేహమే లేదు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, రంజీ ట్రోఫీస్లో నెల్లూరు నుంచి అశ్విన్ హెబ్బార్, రే రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా చాలా బాగా రాణించారు. వాళ్ళకి నా యొక్క అభినందనలు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇలాగే అశ్విన్ లాగానే, రేవంత్ లాగానే మీరందరూ కూడా మీరందరూ కూడా భవిష్యత్తులో మంచి క్రీడాకారులుగా, అటు క్రీడా క్రీడాకారులుగా అయిన తర్వాత మంచి క్రీడాకారులందరికీ కూడా అటు జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, మిగతా రాజకీయాల్లో ఆపర్చునిటీస్ ఉంటాయి. వాటినన్నింటినీ సద్వినియోగం చేసుకుని మీరు సమాజంలో బాగా ఎదగాలని మనసారా కోరుకుంటూ, నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.